ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ఈరోజు దీన్ని నమ్మకం లేని దాని మీద ఆధారపడ్డం అంటాను. ఎందుకంటే భావాలనేవి ఎంతో నమ్మకం లేనివి. దానికి ఎవరైనా ఆమెన్ చెప్తారా? అయినా ఆశ్చర్యం ఎంతగా మనం మన భావాలపైన ఆధారపడతాము. మీరు నమ్మకం ఉంచలేని ఫ్రెండ్ మీకు కానీ ఉంటే చివరికి వారి మీద ఆధారపడి గాయపడతారు. కొన్ని రౌండ్ల తర్వాత చివరికి మీరు వెనకడుగు వేయడం ఆరంభించి అనుకుంటారు, నా మీద నేను ఆధారపడలేను కనుక నేను అసలు పట్టించుకోను. మనం ఇప్పటికే జీవితకాలంలో తెలుసుకోవాలి ఏమనంటే మనం ఫీల్ అయ్యే దాని మీద ఆధారపడలేమని, మరింత తెలివైన దాన్ని అనుసరించాలని, భావాల కంటే నమ్మదగ్గ దాని మీద ఆధారపడడం. అదే దేవుని వాక్యం. ఆమేన్. తెలుసా, మనం చిక్కుగా ఉండే సృష్టిమి. మనకెన్నో వేర్వేరు భాగాలుంటాయి. మీరు అద్దంలో చూసుకున్నప్పుడు కనిపించే దానికంటే ఎంతో ఉంటుంది. ముందుగా మీరు ఒక ఆత్మ, మీ ఆధ్యాత్మికమైన భాగం కనిపించదైతే నిజంగా అదే ప్రతి ఒక్కరిలోని అత్యంత ముఖ్యమైన భాగం. తర్వాత మీకు ప్రాణం ఉంటుంది, శరీరంలో నివసిస్తారు కనుక మీరు ఒక ఆత్మ, ఒక ప్రాణము, మీరు శారీరకమైన శరీరం మరియు రక్తం. మనకు తెలుసు, మరణించినప్పుడు ఈ భూమిదైన మనం నివసించే గుడారం, మన శరీరం ఊపిరి తీసుకోవడం మానేసి తిరిగి బూడిదై మట్టిగా అవుతుంది. అయితే మన ఆత్మ, మన ప్రాణం మరొక చోటుకి వెళ్ళిపోతాయి. మీరు జీవితంలో సరైన ఎంపికలను చేసుకుని క్రీస్తుని రక్షకునిగా స్వీకరిస్తే అప్పుడు అది పరమునకు దేవునితో పాటు నిత్య జీవనం ఉండడానికి వెళ్ళగలదు. లేకుంటే మీకు మీరు అంతగా నచ్చని చోటుని వెతుక్కోవలసి వస్తుంది. బైబిల్ దాన్నే నరకం అంటుంది. ఏడుపులు, పళ్ళు నూరడాలు, అత్యంత వేడిగా ఉండే చోటు. మనం నిశ్చయించుకోవాలి క్రీస్తుని సేవించాలి అని, దేవునితో నడవాలని. మనం ఆ ఎంపికను చేసే వ్యక్తి సరిపోయే జీవన శైలిని ఎంచుకోవాలి. అయితే మనం చిక్కుగా ఉండి దేవుడు ఏమిటని నిర్ణయించే ప్రయత్నం చేస్తూ ఏది దేవుడు కాడో, ఏది మంచో, ఏది చెడో, నేనేమిటో, అపవాదేమిటో, ఫలానా ఫలానా అవన్నీ కూడా కొంచెం చిక్కులమయం అవుతాయి. దానికి ఎన్నో ఏళ్ల అధ్యయనం చేయవలసి వస్తుంది, అభ్యాసం దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి ముందు. దేవునికి స్తుతులు, ఆయన కృపచేత కప్పబడ్డాం. ఆయన దయచేత మనం ఎదిగి ప్రయత్నించే ఆ సంవత్సరాల్లో. హెబ్రీ నాలుగు మనకు పన్నెండవ వచనంలో చెప్తుంది, దేవుని వాక్యం మాత్రమే మనల్ని వీటి నుంచి వేరు చేయగలదని.
నేను చెప్పినట్లుగా మీరొక ఆత్మ. దేవుడు మీ ఆత్మలో నివసించడానికి వస్తాడు. తిరిగి జన్మించినప్పుడు ఈ ప్రాణం లాంటి భాగం ఎన్నో కష్టాలను తెస్తుంది. మీ ప్రాణం, మీ మనసు, మీ చిత్తం మరియు మీ భావాలు. మీ ప్రాణం మీకు దేవుని గురించి ఏమీ చెప్పదు, అంతా మీ గురించే చెప్తుంది. అది మీ వ్యక్తిత్వం, మీ మనసు, మీరు ఆలోచించేది చెప్తుంది. మీ ఆత్మలో మీకు క్రీస్తు మనసు ఉంటుంది, మీకు ఆధ్యాత్మికమైన మనస్సు, అలాగే శరీర సంబంధమైన మనసు ఉంటాయి. అయితే దీని అంతటిని గురించి తెలుసుకోనంత వరకు దేవుని వాక్యాన్ని నేర్చుకోవడంతో మన ఆలోచనల గురించి ఆలోచిస్తూ అనుకున్నది చేస్తూ ఉంటాం. మనకు చిత్తం ఉంది. నా చిత్తం తప్పనిసరిగా దేవుడు కోరుకున్నది చెప్పదు, దేవుని వాక్యం నాకు చెప్తుంది దేవునికి ఏం కావాలో. కనుక ఎక్కువగా నా జీవితాన్ని నా చిత్తాన్ని అనుసరిస్తూ వెచ్చిస్తాను. మనం అలా చేసి తప్పు ఎంపికలను చేసుకున్నందున మనం ఎన్నో కష్టాల్లో పడతాం. నా భావాలు నా ఫీలింగ్స్ అని చెప్తాయి, దేవుని గురించి చెప్పవు. కనుక తెలుసుకున్నాను, ఒక ప్రాణం కల ఐహికమైన క్రైస్తవుడు చాలా కాలం అలా ఉన్నాను. చాలా కాలం మూడు నియమాల ప్రకారంగా జీవిస్తాడు. నాకేం కావాలో అనుకుంటానో ఫీల్ అవుతాను, కావాలి అనుకుంటా ఫీల్ అవుతా, కావాలి అనుకుంటా ఫీల్ అవుతున్నా. ఇంకా హీనమైంది దేవునితో దాన్నంతా మనకి ఇవ్వమని చెప్తుంటాం. ఆమేన్. మనం అర్థం చేసుకోవాలి ఏమనంటే, మనం ఎన్నడూ ఆత్మచే నడిపింపబడమని. అసలైతే ఒక క్రైస్తవుని లక్ష్యం అదే కావాలి. దేవుని వాక్యం తెలుసుకునేంత వరకు మన అన్ని నిర్ణయాల్లోనూ దేవుని వాక్యమే చివరి నిర్ణయించే విషయంగా ఉండనివ్వాలని. దేని గురించైనా నేను ఎలా ఫీల్ అయినా అనవసరం, అది కానీ దేవుని వాక్యంతో ఏకీభవించుకుంటే అప్పుడు అది తప్పే. ఆమేన్. నేను ఏమనుకున్నా సరే, నా ఫ్రెండ్స్ అంతా ఏమనుకున్నా సరే, అది దేవుని వాక్యంతో ఏకీభవించుకుంటే నేను తప్పన్నట్లే నా ఫ్రెండ్స్ తప్పే, దేవుడు అన్నాడు తప్పు కాడు. నేను ఏం కోరుకున్నా సరే, లేదా మీరు లేదా ఇతరులు నా కోసం కోరుకున్నా అది కానీ దేవుని వాక్యంతో ఏకీభవించుకుంటే అప్పుడు అది కేవలం తప్పే. ఇప్పుడు మనలోని ఎవరు ఏదైనా అయ్యే నిరీక్షణ లేదు, ఒక పెద్ద గందరగోళం తప్ప. ఒకవేళ మనం దేవుని వాక్యానికి గంభీరమైన స్టూడెంట్స్ కాకపోతే. కనుక మిమ్మల్ని చూసి గర్వంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. గురువారం రోజున, ఇది ఆదివారం ఉదయం కాదు, కన్ఫ్యూజ్ కాలేదు, మనం ఏదో మన ధార్మిక డ్యూటీని పూర్తి చేయడం లేదు. ఇది అదనపు విషయం. మీరు ప్రయాణించారు, హోటల్స్లో ఉన్నారు, బేబీ సిట్టర్స్లకు డబ్బిచ్చారు, ఆఫీస్కి లీవ్ పెట్టారు అంటే నిజంగా మీరు విషయాలను మంచిగా చేయాలనుకుంటున్నారు. ఏదేమైనా ఇంకొక విషయం చెప్పాలి. ఏమనంటే చాలామంది రావాలనుకుంటున్నారు, వాక్యాన్ని అధ్యయనం చేసిన ఎవరి బోధనో వినడానికి ఇష్టపడుతున్నారు.
అయితే వాళ్ళు ఇంకా ఆ వాక్యాన్ని తాముగా అధ్యయనం చేయడానికి ఇష్టపడడం లేదు. సంతోషం మీరు బైబిల్ని చదివితే, అయితే చదవడం కంటే ఎక్కువ చెయ్యాలి. మీరు బైబిల్ని చదవాలి. చాలా గొప్ప విషయం మీరు ఈ వారాంతంలో ఈ సందేశాలను వింటున్నారు. అయితే మీరు సోమవారం ఉదయానికి విన్నదాన్నే ఎక్కువ భాగం మర్చిపోతారు. అందుకనే నోట్స్ తీసుకోవడం ముఖ్యం. ఇది నిజంగా మీకు సేవ చేస్తే బహుశా సభ యొక్క బోధన సీడీలను పొందండి, వాటిని వినడానికి మళ్ళీ మళ్ళీ. ఇప్పుడు అందులోని ఎక్కువ భాగాన్ని మర్చిపోతారు కనుక దాని అర్థం అది మీ లోపల లేదని కాదు, దాని అర్థం అది మీకు సహాయం చేయదని కాదు. నిజం ఏమిటంటే మీరు కానీ గుర్తుంచుకుంటే నేను ఈ వారాంతంలో చెప్పే మూడు విషయాలను, అప్పుడు అది రావడం విలువైనది. ఎందుకంటే అవి మీ జీవితంపై ప్రభావం చూపి పెద్ద మార్పుని తీసుకుని వచ్చే ముఖ్యమైన మూడు విషయాలు కావచ్చును. అయితే నేను చెప్పాలనుకునే పాయింట్ ఏమిటంటే, మీకు మరెవరో దేవుని వాక్యాన్ని స్పూన్తో తినిపిస్తే మీరది ఇక అంతే అనుకోకూడదు. దీనికి మీరు సమయాన్ని వెచ్చించాలి. మీరు దేవుని వాక్యంలో పెట్టుబడిని పెట్టాలి. మనం వేరే ఎన్నిటినో కొంటాము. అలాంటప్పుడు దేవుని వాక్యాన్ని బోధించే మంచి పుస్తకాలను ఎందుకు కొనుక్కోకూడదు? డీవీడీలను, సీడీలను, మంచి సంగీతాన్ని కొనుక్కోవచ్చును కదా, మీ ఆత్మలో కదిలించగలిగే వాటిని దేవుని వాక్యాన్ని అందిస్తూ. ఆమేన్. కనుక దేవుడు చెప్పే వాక్యం సజీవమైనది, శక్తితో నిండింది. పన్నెండో వచనం. దాన్ని యాక్టివ్ చేస్తూ, ఆపరేట్ చేస్తూ, బలపరుస్తూ, ప్రభావితంగా. అది రెండంచుల ఖడ్గం కంటే పదునైంది. వాక్యం పదునైంది. అలాగే అది వ్యాపిస్తుందని చెప్తుంది. అంటే ఈ వారాంతంలో చాలామంది ఒక ఆపరేషన్ పొందబోతున్నారు. నేను ఎప్పుడూ చెప్తాను ఏమనంటే, మనకు ఎంతో మధురమైన సంగీతం ఉంది మైమర్పించడానికి, నా పని ఆరంభించడానికి ముందు. నేను కత్తిని, సుత్తిని, ఉలిని బయటకు తీసి కత్తిరించే పనిని ఆరంభిస్తాను. ఎలాంటి మేలుని చేయని కొన్ని విషయాలను అయితే బహుశా మీరు ఇంకా దాన్ని వదలడానికి ఇష్టపడడం లేదు. ఆమేన్. కనుక అది రెండంచుల ఖడ్గం కంటే పదునైంది. ఆత్మ మరియు ప్రాణపు గీతను విభజించడానికి దూసుకుని వెళ్తుంది. అవి రెండూ చాలా దగ్గరగా ఉంటాయి, స్వభావంలో కాదు కానీ చోటులో దగ్గరగా ఉంటాయి. అవి రెండూ మన లోపలుంటాయి. కొన్నిసార్లు అది సవాలుగా ఉంటుంది తెలుసుకోవడం, ఒకవేళ మనం కోరుకునేది నిజంగా దేవుని విషయమా లేక మన విషయమా అని. ఎందుకంటే తెలుసా, మనకి ఎప్పుడైనా ఏదైనా కావాలనుకుంటే దాని గురించి అంత బలంగా ఫీల్ అయినప్పుడు మనల్ని మోసం చేసుకోవడం చాలా ఈజీ. అలాగే మనంగా నమ్మేలా ప్రయత్నించడం ఏమనంటే అది మన కోసం దేవుని చిత్తమని అపవాది సహాయం చేస్తాడు.
అతడు మీకు వచనాన్ని తప్పుగా చెప్పి సందర్భానికి బయటకు తెస్తాడు, ఒకవేళ దాంతో పని జరిగితే. మొదటి కొరింథీ రెండు పద్నాలుగు పదిహేను ప్రకృతి సంబంధి అయిన మనుషుడు ఆత్మ సంబంధి అయిన వారిని గురించి చెప్తుంది. ప్రకృతి మరియు ఆత్మ సంబంధి అయిన మనిషి. అసలైతే ఇక్కడున్న వచనాలు మొదటి కొరింథీలు మూడు రకాల మనుషుల గురించి చెప్తుంది. ఆ ముగ్గురిని కొంచెం సేపట్లో చూద్దాం. ఆయన అంటాడు, ప్రకృతి సంబంధి అయిన మనిషి ఆత్మ సంబంధిని అర్థం చేసుకోడని. మీరు ఎవరైనా క్రిస్టియన్ కాని వారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి అర్థం కాదు మీ డబ్బుని ఇవ్వడం గురించి. మీరు ఇలాంటి సభకు వచ్చి వారాంతం అంతా ఒక స్త్రీ చెప్పేది వింటారంటే కూడా అర్థం కాదు. ఏమిటి నువ్వేం చేశావు, అలా ఎందుకు చేశావు? వాళ్ళకి అర్థం కాదు. ప్రపంచం మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకోకండి, ఎందుకంటే చేసుకోరు. ఆమేన్. అయితే మీరు దాన్ని ఇలా చూడాలని నా కోరిక. నాకు నా తలను చూసుకోవడం ఇష్టం, నా బ్రెయిన్ని, నా సహజ మనసుని ప్రకృతి సంబంధిగా, నా ఆత్మని ఆత్మ సంబంధి మనిషిగా. నేను చెప్పగలను, మీరు ఆత్మచే నడిపించబడుతున్నప్పుడు సగం సమయం మీ బుర్రకది అర్థం కాదు. ఎందుకంటే దేవుడు కొన్నిసార్లు కారణం లేకుండా మౌనంగా ఉంటాడు. ఆధారపడకుండా ఉండలేము. అయితే ఆయన ఉండవచ్చును, మీ జీవితంలో ఎన్నో చేస్తాడు మీకు అసలు అర్థం కానివి, కనీసం ప్రస్తుత సమయంలో. నేను ఎన్నో విషయాలను గురించి కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసి అనుకుంటా, ఇప్పుడు నాకు తెలుసు అది ఎందుకు జరిగిందో. నాకిప్పుడు తెలుసు అది ఎందుకు జరిగిందో. దేవునికి మనకంటే ఎక్కువ తెలుసు. ఆయన మనకి పైనున్నాడు. ఆయన వద్ద మన కొరకు మంచి పథకం ఉంది మనకంటే. మనం ఆధారపడలేని వాటి మీద ఆధారపడుతూ ఉండలేం. నేను ఫీల్ అయ్యేట్లు <laughs> ఎందుకు ఫీల్ అవుతున్నాను? బహుశా అందరం ఎప్పుడు వేసుకునే పెద్ద ప్రశ్న అదే. నేను వ్రాసే నా తర్వాత పుస్తకం పేరు నేను ఫీల్ అవుతున్న విధంగా ఎందుకు ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అదొక పెద్ద ప్రశ్న. నేను ఎందుకలా ఫీల్ అవుతున్నాను? నిన్న నిద్రపోయేప్పుడు బాగానే ఉన్నాను, ఉదయాన్నే లేచాను, కోపంగా ఉన్నాను, ఎందుకు ఇలా ఫీల్ అవుతున్నాను? బహుశా నమ్ముతాను ఏమనంటే మన ఫీలింగ్స్కి ఎన్నో వేర్లు ఉంటాయి. మనం వాటిలో కొన్నిటిని గురించి వారాంతంలో మాట్లాడుకుందాం. మీ సమస్య వేరు వద్దకు వెళ్ళడం అంటే చాలా తెలివైన పని. అది జరగడానికి నిజం కావాలి. మీరు నిజాన్ని ఎదుర్కోవాలి. యోహాను ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు చెప్తుంది, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేయును. అందుకనే వాక్యాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. లేకుంటే నా జీవితం అంతా మోసపోతూ, అన్ని రకాల తప్పు పనులు చేస్తూ, అన్ని రకాల తప్పు ఎంపికలను చేస్తూ ఎన్నడూ తెలుసుకోలేను నేను తప్పని, ఒకవేళ దేవుని వాక్యపు సత్యాన్ని అధ్యయనం చేయకుంటే. కనుక మనం కొన్ని భావాల వేర్ల వరకు వెళ్ళాలి. మీరు ఎన్నో గిల్టీ ఫీలింగ్స్ని అనుభవించవచ్చును.
దాని వెనుక ఎన్నో కారణాలు ఉండవచ్చును. బహుశా అది వాస్తవంగా ఏదైనా తప్పు చేస్తున్నారని కాదు, బహుశా అది వేరేదో వింతైనది ఇరవై ఏళ్ల క్రితం మీకు జరిగింది కావచ్చును. ఇప్పుడు మీకు అధికమైన గిల్టీ కాంప్లెక్స్ ఉంటుంది. మీరు కానీ సమస్య వేరు వద్దకు వెళ్ళగలిగితే అప్పుడు మీరు ఫీలింగ్ని అవాయిడ్ చేయొచ్చు. అయితే మనం అర్థం చేసుకోవాలి అనుకుంటాను ఏమనంటే, ఎన్నడూ ఎన్నడూ మన పూర్తి జీవితంలో ప్రతి చెడు ఫీలింగ్ని వదిలించుకోలేమని, లేదా మనల్ని తప్పు మార్గంలో క్రిందకు నడిపించే ప్రతి ఫీలింగ్ని. కనుక వాటిని వదిలించుకోవడానికి బదులుగా వాటిని మేనేజ్ చేయడం మంచిది, అవి మనల్ని మేనేజ్ చేయనిచ్చే కంటే. నాకు గుర్తుంది, ఏళ్ల ఏళ్ల క్రితం దేవుడు నాకు ఇది ముందుగా చూపించడం ఆరంభించినప్పుడు అది నా కళ్ళను తెరిపించింది, ఎంతో సహాయపడింది నేను నేర్చుకోవడానికి. ఏమనంటే, నేను పూర్తిగా తప్పుగా ఫీల్ అయినా నా ఉచిత చిత్తాన్ని యూజ్ చేయవచ్చని మంచిని చేయడానికి. చెప్పింది విన్నారా? మీరు తప్పని చేస్తున్నట్లు ఫీల్ అవ్వచ్చు, అయినా మంచిని చేయడాన్ని ఎంచుకోవచ్చును. నేనన్నాను, మీరు తప్పు చేస్తున్నట్లు ఫీల్ అయినా మంచిని చేయడాన్ని ఎంచుకోవచ్చని. మనకది తెలుసని తెలిసేంత వరకు తెలుసని తెలిసేంత వరకు నడవాలన్న నిర్ణయం తీసుకుంటాం, మన భావాల చేత కాదు, ఏది మంచని తెలుసో దాంతో. అప్పుడు మన జీవితంలో నిరంతరం సమస్యలు ఉంటాయి. కొంతమంది ఈరోజు ఇక్కడికి వచ్చారు, ఈ మీటింగ్కి వచ్చినా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, మీ జీవితంలో మెరుగైనవి కావాలి, ఎవరిపైనో కోపంగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ కోపంతో కూర్చున్నారు, పగా ద్వేషంతో. మీకు అర్థం కాదు మీరు కోరుకున్నట్లుగా పనులు ఎందుకు జరగడం లేదో. అయినా కూడా బైబిల్ ఒక్కొక్క దానిలో చెప్తుంది క్షమాపణలోని అపాయాలను. మీరెలా అంటే, కానీ మీకు తెలీదు వాళ్ళు నాకేం చేశారు. ఇప్పుడు బైబిల్ ఆ విధంగా దాన్ని చెప్పదు, అది చెప్పదు అదొక సమస్యని. ఆ వ్యక్తి మిమ్మల్ని బాగా గాయపరిచినంత వరకు అప్పుడు అది ఓకే, ఎందుకంటే మీరు ఒక స్పెషల్ కేస్. దాని గురించి అందరం ఆలోచిస్తాం మనం స్పెషల్ కేస్ అని. మనకు తెలుసు ఆ వాక్యం అనేది మిగతా అందరికీ మంచిదని, కానీ మీకు తెలియదు నేను ఎలా ఫీల్ అవుతున్నాను. మీకు తెలిస్తే ఎలా ఫీల్ అవుతున్నానో, లేదా మీకు అర్థం అయితే ఐదు మంది పిల్లల్ని పెంచడం చాలా కష్టమని, ఆధ్యాత్మికంగా లేని వ్యక్తితో జీవించడం అయినా శాంతంగా, నెమ్మదిగా, ఆనందంగా ఎల్లప్పుడూ ఉంటే మీరు అర్థం చేసుకోవాలి నాకు ఎందుకంత చెడు టెంపర్ ఉందో, నాకు ఈ భావుకమైన ఫిట్లు రావడం, మీరు నా ఇంట్లో ఉండి నేను సహించేదంతా మీరు సహిస్తే. అయితే నేను ఇక్కడ నిల్చుని మీకు చెప్తున్నాను, మీరు కంట్రోల్లో లేకుండా ఉండలేరు. మీ చుట్టూ ఉన్నదంతా కంట్రోల్లో లేనందున మీరొక పాయింట్కి రావచ్చునా, ప్రతి ఒక్క ఫీలింగ్ని మేనేజ్ చేసే చోటుకి వాటిని అనుసరించకుండా. నేను చెప్పేది నమ్ముతారా? చెప్పండి ఆమేన్.
ఇది చాలా బాగుంటుంది. కనుక ఎల్లప్పుడూ ఫీల్ అయినట్లు ఎందుకు ఫీల్ అవుతామన్న దాన్ని తెలుసుకోవడానికి బదులుగా తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోవాలనుకుంటాం, తెలుసుకుంటాం. ముందుగా మనం ఒక నిర్ణయం తీసుకుందాం. ఏమిటంటే, నేను ఫీల్ అయ్యే విధానం నేను అనుకునేంత ముఖ్యమైనది కాదు. నేను నా పన్ని చూసుకుంటూ ముందుకు సాగి దేవుణ్ణి అనుసరించాలి. బహుశా ఈ భావాలనేవి క్రైస్తవుల నంబర్ వన్ శత్రువు. అన్నిటికంటే ఎక్కువగా మన భావాలు మనల్ని దేవుని పరిపూర్ణమైన చిత్తానికి దూరంగా ఉంచుతాయి. మీరు అన్న అపవాది సంగతి ఏమిటి? అతనేగా శత్రువు. మీ భావాలను యూజ్ చేస్తాడు. అతడు మీ భావాలను యూజ్ చేస్తాడు. కొంతమంది దాదాపు ఆరాధిస్తారు తమ భావాలను, తమ భావాలకు తలలు వంచుతారు. వాళ్ళు ఒక విధంగా ఫీల్ అయిన ప్రతిసారి వాళ్ళు అనుకుంటారు ఒకలా వాటికి తలొగ్గాలని. విజయం అనేది దాదాపు అసాధ్యం మనం మన భావాలకు దూరంగా జీవించడం నేర్చుకున్నంత వరకు. మనం మంచిది చేసినప్పుడు తప్పుగా ఫీల్ అయినా ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాము. మంచిగా ఫీల్ అయినందున మంచిని చేసినప్పుడు ముందే పొందిన ఎదుగుదలను ఆనందిస్తున్నాను. చెప్పింది విన్నారా? కష్టమైన వాటిని అవాయిడ్ చేయకండి. క్షమించడం చాలా కష్టం. మీరు కానీ అది చేస్తే ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. చూడండి, ఇంట్లో ముందుగా శాంతం చేకూర్చేదాన్ని నేనే, చాలా కష్టంగా ఉంటుంది. ఇంకెవరైనా ఎందుకు చేయకూడదు? మీరు ఆ దేవుడు చెప్పినందుకు చేయండి. మిగతా వారందరూ ఏం చేస్తున్నా పట్టించుకోకండి. ఎందుకంటే మీరు దేవుని ముందు నిల్చున్నప్పుడు వేరెవరి కోసమో జవాబు చెప్పరు, మీకోసమే చెబుతారు. ఆమేన్. అందుకనే బైబిల్ చెప్తుంది మనం మన శత్రు వర్గంలో ఉండేవారిని ప్రేమించగలము అని. మనల్ని దుర్వినియోగపరిచి అవమానించిన వారిని వారిని ప్రేమించగలం. అలా చేసినప్పుడు మనం దేవునిలా ఉంటాము. వాళ్ళు మిస్ చేసే ప్రతి ఫలాన్ని మనం పొందుతాం. కానీ మీరు ఎలా ఫీల్ అయితే అలా జీవిస్తే అప్పుడు ఎన్నడూ అది చేయాలని అనుకోరు. ఎవరినైనా క్షమించడానికి ప్రార్థన చేసే కొంతమంది తమను గురించి వేరుగా ఏం ఫీల్ కారు కనుక వాళ్ళని క్షమించలేదనుకుని తిరుగుతూ తిరుగుతూ ఉంటారు అదే పర్వతం చుట్టూ ఎప్పుడు. చూడండి, క్షమించడం అనేది ఒక ఎంపిక. ఎవరినైనా ప్రేమించడం ఒక ఎంపిక. ప్రేమ అనేది ఫీలింగ్ కాదు, అదొక కోరిక. ప్రేమ అనేది ఒళ్ళు గగ్గురుపో లేక గూఫీ ఫీలింగో కాదు. ప్రేమ ఒక నిర్ణయం, ఎలా ప్రజల పట్ల ప్రవర్తిస్తామన్నది. ఆమె కమ నిర్ణయాలు తీసుకోవడం ఆరంభించాలి. ఏది మంచో ఆ చేయడం నేర్చుకోవాలి. ప్రత్యేకంగా మనం దాన్ని ఫీల్ కానప్పుడు. చాలాసార్లు ప్రజలు దేవుని చిత్తంతో ఫీలింగ్స్ని కన్ఫ్యూజ్ చేస్తారు. మాల్లో నేను ప్రకాశించే దేన్నైనా చూసి ఎంతగానో కోరుకుంటే అనుకుంటాను దాన్ని నేను పొందడం దేవుని చిత్తమని.
అది దేవుని చిత్తమో కాదో ఎలా చెప్పగలను అంటే అది నన్ను ఖచ్చితంగా ఉత్సాహపరుస్తుంది, సంతోషపెడుతుంది. చాలా కాలంగా ఫీల్ అయిన దానికంటే బాగా చూసిన ప్రతిసారి ఎలా అంటే ఊ ఊ బహుశా అది దేవుడే. తర్వాత ఇలాంటి విషయాల్లో పడిపోతాం. తెలుసా, నాకు అసలు మాల్లో ఈ వైపుకు రావాలన్న ఐడియానే లేదు. దేవుడే నన్ను ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ చోటుకి నడిపించాడు. అసలైతే నేను ఈ వారం రావాలని అనుకోలేదు, వచ్చే వారం వద్దాం అనుకున్నా. ఇక్కడ సేల్ ఉందని నాకు అసలు తెలీదు. ఓ దేవా, thank you thank you thank you thank you దేవా. తెలుసా, అదంతా కూడా దేవుడే కావచ్చు. దేవుడే మిమ్మల్ని అక్కడికి నడిపించాడు, మిమ్మల్ని ఆయన ఆశీర్వదించాలనుకున్నాడు. మీరు అనవచ్చు, అయితే అది నాకు ఎలా తెలుస్తుంది? ఓకే, కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. <laughs> మీరు దాన్ని కొంటే డబ్బు విషయంలో ఒత్తిడి కలుగుతుందా? <laughs> శీల, మౌనంగా ఉండి దాని గురించి ఆలోచించండి. చూడండి, మీరు ముందే అప్పుల్లో ఉంటే, దేవుడు అప్పుల్లోంచి బయటపడమని చెబుతూ ఉంటే, మీరు కమిట్మెంట్ చేసుకున్నారు ప్లాస్టిక్ మీద జీవించకూడదని, అప్పుడు చెప్పగలను అది దేవుడు కాడని. ఎందుకంటే వెల చెల్లించలేని వస్తువులను కొనడం తెలివైన పని కాదు. క్రెడిట్ కార్డుల పైన జీవించడం తెలివైన పని కాదు. అవి సహాయపడే కార్డుల్లా ఉండాలి, ఇంకేమీ కాదు. వాటిని వీలు కోసం వాడాలి. నెల చివరిలో బిల్లులను కట్టేయాలి. బహుశా ఎప్పుడో ఒక్కసారి మీకు నిజంగా ఎమర్జెన్సీ వస్తే, అంతేకాని ఇప్పుడు ఏదో పొందడానికి కాదు. ఎందుకంటే మీకు దాన్ని కొనడానికి డబ్బు దాచిపెట్టలేంత సహనం లేదు కనుక. Thank you. బాగా బోధిస్తున్నాను, మంచి బోధన జాయిస్, thank you. తెలుసా, మీకు ఇలాంటివన్నీ చెప్పాలి, ఎందుకంటే విషయంలో నిజం ఏమిటంటే ప్రపంచం అంత కష్టంలో ఉంది. సంఘం సంఘంలోని చాలామంది ఎంతో కష్టంలో ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు తెలివిగా జీవించరు. కమాన్, మనకు తెలివి ఉంది, మనకు సామెతల గ్రంథం ఉంది. మీరు నమ్ముతారా సామెతల గ్రంథం భావుకంగా జీవించమని చెప్తుందని? చూసిన ప్రతిదీ కొనమని లేదా ఒకటి పొందాలని మిగతా వారికి ఉన్నందున మీకు కొన్ని తాగుతున్నా లేకున్నా తర్వాత అది దేవుడని చెప్పడం, తర్వాత ప్రార్థనా లైన్లో ఉండడం ఆర్థికమైన అద్భుతం కొరకు. ఆమేన్. మీరు ఫైనాన్షియల్ సెక్యూరిటీ మరియు ఫైనాన్షియల్ శాంతిని పొందాలి. పాయింట్ ఏమిటంటే, మీరు కానీ భావుకంగా జీవిస్తే, అనుకుందాం గత ఏడేళ్లుగా ఇప్పుడు పెద్ద మొత్తంలో అప్పు ఉంది, ఇప్పటికీ కొన్నిటికి వెల చెల్లిస్తున్నారు, అయితే అవి ఎక్కడున్నాయో కూడా తెలీదు. ఇంటికి తీసుకుని వచ్చినప్పటి నుంచి అది నచ్చలేదు, ఉపయోగించను లేదు.
అయితే ఇప్పటికీ డబ్బు కడుతున్నారు. ఇప్పుడు అది మీకు ఉపద్రవంగా ఉంది, నిరాశ చెందేలా చేస్తుంది, నిరుత్సాహపడేలా. ఆర్థికంగా అద్భుతం పొందడం గురించి మాట్లాడతారు. దేవుడు ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకంటే మీరు నిజంగా ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. ఆ పాఠాన్ని నేర్చుకునే విధానం అన్నీ కట్ చేసుకుని కొంతకాలం కొన్ని లేకుండా ఉండాలి. ఒకవేళ దానికి మీకు ఏడు సంవత్సరాలు పట్టిన మొదటి ఏడేళ్లను కవర్ చేయడానికి దేవుడు మీకు కృపనిస్తాడు. తర్వాత ఏడేళ్లు మీరు అప్పుల్లో ఉండకుండా వస్తువులకు క్యాష్ని కట్టగలుగుతారు. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. అయితే మీరు ఏం చేసినా ప్లీజ్ మీరు తిరుగుతూ తిరుగుతూనే ఉండకండి అదే పర్వతం చుట్టూ. బహుశా మీరు నేను నేరుగా చూస్తే ఎలా ఉంటానో చూడ్డానికి వచ్చారు. అంటే నిజంగా ఆశిస్తాను మీరు కేవలం ఒక టీవీ బోధకురాలు ఎలా కనిపిస్తుందో చూడ్డానికి రాకూడదు అని. ఒకవేళ వచ్చినా అది అయిపోయింది అనుకుంటాను. ఇప్పుడు సెటిల్ అయ్యారు, దీని నుంచి ఏదో పొంది ఇది మీ జీవితాన్ని మార్చనివ్వండి. అవును, అది కష్టమే భావాలతో జీవించకుండా ఉండడం అంటే. అయితే మీ భావాలతో జీవించడం ఇంకా కష్టం. నాకు కోపంగా ఉండే అధికారం లేదు ఎవరో నా భావాలను గాయపరిచినందున. నాకు ఎవరికో చెప్పే అధికారం లేదు వాళ్ళు చేసింది నాకు నచ్చనందున. ఎవరికైతే ఎక్కువ ఇవ్వబడుతుందో వారికే ఎక్కువ కావాలి. కొంతమంది దేవుణ్ణి కొన్ని నిజంగా అడుగుతూ ఉన్నారు, మీరు హ్యాండిల్ చేయడానికి సిద్ధంగా లేని వాటిని. ఎందుకంటే ఇప్పటికీ మీరు ఎక్కువగా భావాలతోనే జీవిస్తున్నారు. మన భావాల మీద ఆధారపడలేని నిర్ణయాలను తీసుకోవడానికి మనం మంచినే చేయడం తెలుసుకోవాలి. మనకు ఒకవేళ అది చేయాలని అనిపించకున్నా. నాకు తెలుసు అది సవాలే, అయితే అది మిమ్మల్ని నిజమైన విజయపు చోటుకు తెస్తుంది.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి Joyce Meyer dot ORG. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.